We want justice. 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 We want justice.
epfo శుభవార్త. 6.5 కోట్ల మందికి బెనిఫిట్. ఆ రిస్క్ ఇక లేనట్టే. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ epfo తాజా నిర్ణయం చర్చనీయాంశంగా మారింది. ఆర్జించిన పెట్టుబడులపై రాబడితో సంబంధం లేకుండా 65 మిలియన్లకు పైగా చందాదారులకు స్థిరమైన వడ్డీ రేటును అందించేలా సంస్థ నిర్ణయం తీసుకోనుంది. వడ్డీ స్థిరీకరణ రిజర్వ్ నిధిని సృష్టించడంపై ప్రభుత్వం ఆలోచిస్తోంది. దీని వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉండనున్నాయి? దాదాపు 6.5 కోట్ల మంది చందాదారులకు epfo శుభవార్త చెప్పనుంది. ఈపీఎఫ్ ఖాతాలో జమ చేసిన మొత్తానికి చెల్లించే వడ్డీ విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. తమ చందాదారులకు ప్రతి ఏడాది ఒకే వడ్డీని అందించేలా ప్రణాళికను అమలు చేస్తోంది. అంటే ప్రభుత్వం epfo పెట్టుబడుల ద్వారా పొందే ఆదాయం నుంచి దానిని వేరుగా ఉంచాలనుకుంటోంది. దీని కోసం ప్రభుత్వం వడ్డీ స్థిరీకరణ రిజర్వ్ ఫండ్ అనే కొత్త నిధిని సృష్టించడానికి సన్నాహాలు చేస్తోంది. ప్రతి సంవత్సరం వడ్డీ రేటు నుంచి ఆదా అయ్యే అదనపు డబ్బు ఈ నిధిలో జమచేస్తారు. ఉదాహరణకు, ఒక నిర్దిష్ట సంవత్సరంలో మార్కెట్ పడిపోయి ఈపీఎఫ్ తక్కువ లాభం పొందింది అని అనుకుందాం. అప్పుడు epfo సభ్యుల వడ్డీని ఈ ఫండ్ నుంచి డబ్బును ఉపసంహరించుకోవడం ద్వారా చెల్లిస్తారు. దీనితో వారికి ఎల్లప్పుడూ స్థిరమైన వడ్డీ లభిస్తుంది. వడ్డీ రేట్లలో హెచ్చుతగ్గులు ఇలా. 1952-53లో epfo వడ్డీ రేటు 3 శాతంగా ఉండేది. క్రమంగా అది 1989-90లో 12 శాతానికి పెరిగింది. ఇదే ఇప్పటివరకు ఉన్న వాటిల్లో అత్యధిక వడ్డీ రేటు. ఈ వడ్డీ రేటు 2000 నుండి 01 సంవత్సరం వరకు అలాగే ఉంది. ఆ తర్వాత 2001 నుండి 02లో 9.5 శాతానికి తగ్గింది. 2005 నుండి 06 సంవత్సరంలో ఇది మరింతగా 8.5 శాతానికి పడిపోయింది. ఆ తర్వాత 2010 నుండి 11లో వడ్డీ రేటును 9.50 శాతానికి పెంచారు. కానీ 2011 నుండి 12లో మళ్లీ 8.25 శాతానికి తగ్గించారు. ఇది 2021 నుండి 22లో 8.10% వద్ద కనిష్ట స్థాయికి చేరుకుంది. ఇప్పుడు ప్రభుత్వం ఈ కొత్త నిధి ద్వారా వడ్డీ రేట్లలో అటువంటి హెచ్చుతగ్గులను నివారించాలనుకుంటోంది. ఖాతాదారులు సేఫ్. ప్రస్తుతం ఈ ప్రణాళికపై చర్చలు నడుస్తున్నాయని సంబంధిత వర్గాలు చెప్తున్నాయి. దీని కోసం కార్మిక, ఉపాధి మంత్రిత్వ శాఖ ఒక అధ్యయనాన్ని ప్రారంభించింది. ఈ నిధి ఎలా పని చేస్తుంది, దాంట్లో ఎంత డబ్బును జమ చేస్తారు మొదలైన విషయాలన్నీ ఇందులో పొందుపరుస్తారని అధికారులు తెలిపారు. అయితే, stock market లో పెట్టుబడులంటేనే లాభనష్టాలు ఎదుర్కోవలసి ఉంటుంది. epfo చందాదారులను ఈ రిస్క్ నుంచి కాపాడి ఎప్పుడూ ఒకే విధమున వడ్డీ రేటును పొందేలా చూడనుంది.